హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో lunch menu వచ్చేసి వేడివేడి అన్నంలో వేడివేడి టమాటా పప్పు వేసుకొని దాని పక్కన నాకు ఎంతో ఇష్టమైన kakarkay fry వేసుకొని తింటుంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది. నాకు వెజ్లో ఏదైనా ఇష్టం ఉంది అంటే అది kakarkay fry అండి. సో ఎంచక్కా వేడి అన్నంలో పప్పు చారు లేకపోతే ఇలా టమాటా పప్పు వేసుకొని పక్కన kakarkay fry ఉంటే చాలు, ఆ రోజు నేను చాలా తృప్తిగా తింటాను. సో మీలో ఎంతమంది నాలాగా kakarkay fry అంటే ఇష్టమో ఒక కమెంట్ చేయండి. సో మీ అందరికీ ఇవాళ నా స్టైల్ ఆఫ్ kakarkay fry ఎలా చేస్తానో చూపించేస్తాను. చాలా సింపుల్గా అస్సలు హడావిడి లేకుండా చేస్తానండి. సో kakarkay నేనైతే చెక్కు డీప్గా చెక్కు తీసుకుంటాను, సో that ఎక్కువ చేదు ఉండదు అనమాట. అండ్ ఉప్పు నీళ్ళలో సోక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఎక్కువ చెక్కు తీసేసి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకుంటాను. ఆ తర్వాత దాంట్లోనే నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా సన్నగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి దాంట్లో ఈ ఉల్లిపాయలు మరియు కాకరకాయని యాడ్ చేసేసుకుందాం. అలాగే దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. సో ఫ్రై చేసే కొద్దీ మీకు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తే మంచిది అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం దాంట్లోకి కారం యాడ్ చేసుకుందాము. సో కారం కూడా మీ స్పైస్కి బట్టి యాడ్ చేసుకొని, నేనైతే చాలా ఎక్కువ స్పైసీనెస్ ఉంటేనే kakarkay fry చాలా ఇష్టం. సో అందుకే నేను ఇలా మంచి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటాను. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను స్పైస్ ఎక్కువ తింటాను కాబట్టి అంత యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ స్పైస్ బట్టి యాడ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా kakarkay fry అయితే రెడీ అయిపోయింది. మరి నేనైతే నా lunch menu చెప్పాను, మీరేం తిన్నారో తొందరగా కామెంట్ చేయండి.